నానమ్మ ఏదో చేస్తుంది కిచెన్లో, అబ్రకదబ్రా, చూద్దాం ఆగండి. నానమ్మ నువ్వులు వేయించుతున్న స్మెల్ వస్తుంది, ఏం చేస్తున్నావు నువ్వులతో?
నువ్వులతోటి మామిడికాయ పచ్చడి పెడదామని నువ్వులు వేయించుతున్నా.
ఓకే, మరి మా సబ్స్క్రైబర్లకు చూపిస్తావు నానమ్మ ఎట్లా చేసుకోవాలి పచ్చడి అని?
చూపిస్తా.
సో ఈమె మా నానమ్మ విజయలక్ష్మి గారు. నానమ్మ హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్ అందరికీ.
హాయ్
హాయ్ యూట్యూబ్ అని చెప్పు.
హాయ్ యూట్యూబ్ చూసే వాళ్ళందరికీ.
సో ఇది వీడియో అందులో పెడితే మళ్ళీ వస్తుంది పెద్ద దానిలో, సరేనా? ఎట్లా కొట్టాలి చూపిస్తావా ఒకసారి?
ఇది ఇలా పెద్ద కత్తిపీట తీసుకొని
పెద్ద కత్తిపీట తీసుకోవాలా? తీసుకొని
తీసుకొని ఇట్లా కాయ అడ్డంగా పెట్టుకోవాలి.
ఓకే,
వామ్మో, మా అత్తగారికి బలం చాలా ఉంది.
బాగానే ఇరిగిందిగా నానమ్మ టెంక కూడా.
టెంకది కత్తిపీట ప్రభావం.
ఓకే, మళ్ళీ దీన్ని ఎన్ని ముక్కలు చేసుకోవాలి సగాన్ని?
కత్తిపీట దీన్ని చాలా ముక్కలు తీసుకోవాలి.
చాలా అంటే ఒక నాలుగా?
ఇరవై ముప్పై అయితే ముక్కలు.
ఓకే, దీన్ని ఒక ముప్పై ఇరవై ముప్పై చేసుకోవాలి.
ఇరవై ముప్పై
చేసేసుకుందామా అయితే? ఒకటి రెండు మూడు పట్టు అయిపోయా. ఇప్పుడు టెంక లేకుండా కట్ చేస్తే ఏమైంది మామిడికాయని?
టెంక లేకుండా మామూలు కత్తిపీటతో కట్ చేసుకోవచ్చు.
అంటే టెంక టెంక టేస్ట్ ఏమన్నా వస్తుందా?
టెంక ఉంటే నిల్వ ఎక్కువ ఉంటుంది.
టెంక లేకుండా నిలువ ఉండదు. ఓకే, మరి తురుము పచ్చళ్ళు కూడా నిలువ అందుకే తక్కువ ఉంటుందా నానమ్మ?
అదనా? అవును
ఒక టెంక ఉంటేనే మామిడికాయలు నిలువ ఉంటాయంట.
అవును.
సో ఈ మామిడికాయలు ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి నానమ్మ? మంచివో చెడ్డవో అని ఎట్లా తెలుసుకోవాలి మనం?
గట్టిగా ఉన్నాయి తీసుకోవాలి, కొంచెం పులుపు ఉన్నాయి తీసుకోవాలి.
రుచి చూసుకొని తీసుకోవాలంటావా?
అంతే కదా మరి.
మెత్తగున్నాయి పని చేయవు పచ్చడికి. ఓకే, సో ఇవన్నీ ముక్కలు కట్టేసుకొని మనం పెట్టేసుకుందాం పచ్చడి అయితే.
అవును.
ఓకే, మరి ఇదేంటి?
ఇది పల్లి నూనె,
ఓకే, అది
తర్వాత ఇది జీలకర్ర ఆవాలు,
ఓకే, ఇది ఏదో పొడి ఉంది, ఇది నువ్వుల పొడేనా?
ఇది నూగుల పొడి, ఇది పచ్చిమిర్చి పేస్టు.
ఓకే, ఇది ఓకే, ఇది కొలత ఎంతనా అమ్మ కేజీ కాయలకి
కేజీ కాయలకి కారాన్ని బట్టి అర కేజీ పోసుకోవచ్చు. అర కేజీ ఇది ఇది పావు కేజీ
నువ్వుల పొడి? ఓకే, కారం పావు కేజీ, పావు కేజీ పొడి.
పొడి పా రెండు వందల గ్రాములు.
ఓకే, అదో పావు కేజీ ఇదో పావు కేజీ ఇంకా అటు ఇటుగా.
పావు కేజీ పావు కేజీ తీసుకోవచ్చు.
ఇది నానమ్మ ఇది ఏదో పొడి ఉంది, ధనియాల పొడా?
ఇది జీలకర్ర మెంతుల పొడి
ఓకే, పచ్చడిలో వేసుకోవడానికి ఇది.
పచ్చడి కోసమే.
ఓకే, ఇవి మామిడికాయ ముక్కలు మనం ఇందాక కొట్టినవి.
మామిడికాయ ముక్కలు,
ఇది ఇంగువ కదా?
ఇది ఇంగుమ.
ఓకే
ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే ఊరుకోవచ్చు.
ఓకే, ఇవి టెంకలు ఏంటి నానమ్మ సైడ్కి పెట్టిన, దీంతో ఏమైనా చేస్తావా ఏంటి?
ఆ టెంకలు ఆరబెట్టుకొని పొడి చేసుకొని రోజు ఉదయం కొంచెం పొడి వేసుకుంటే డయాబెటీస్ రాకుండా ఉంటుంది.
ఓకే, సో ఇవన్నీ మనం పచ్చ ఇవన్నీ ఇంకా పచ్చడి కలిపేసుకోవచ్చు అయితే మనం.
కలుపుకోవచ్చు. తాలింపు పెట్టుకోవాలి, పోపు తాలింపు పెట్టుకోవాలి.
ఫస్ట్ తాలింపు పెట్టుకుందామా అయితే?
స్టవ్ వెలిగించి.
పోపు తాలింపు పెట్టుకుందాం.
అవును, ఓకే.
Okay done. నానమ్మ నూనె కొలత అయింది ఇప్పుడు ఈ పచ్చడికి. కిలో కాయలకు ఎంత నూనె వేయాలి?
కిలో కాయలు కాదు, కిలో ముక్కలు.
ఓకే, కిలో ముక్కలకి ఎంత వేయాలి?
కిలో ముక్కలు తీసుకోవాలి. అర కేజీ నూనె పడుతుంది. పావు కేజీ నూనె వేడి చేసుకొని తాలింపు చేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఉప్పు కలిపిన పేస్ట్, పచ్చిమిర్చి పేస్ట్ను వేసుకోవాలి.
పేస్ట్ ఎంత వేసుకోవాలి?
పేస్ట్ పావు కిలో వేసుకోవాలి, రెండు కలిపి.
ఇది కొంచెం సప్పానే ఉంటుంది పచ్చడి అయితే,
పులుపుని బట్టి వేసుకోవాలి. కాయ ఒక్కోసారి పులుపు ఎక్కువ ఉంటుంది, పులుపు తక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి.
అడ్జస్ట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇందులో పోపు వేసేస్తావా నానమ్మ?
పోపు పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజల్లో జీలకర్ర, ఆవాలు,
ఇప్పుడు ఏం వేస్తున్నాం నానమ్మ దానిలో?
కొంచెం ఇంగుమ పొడి వేస్తున్నా,
ఎంత, ఒక స్పూన్ వేస్తున్నామా, హాఫ్ స్పూనా?
కొంచెం రెండు చిటికెలు,
ఓన్లీ రుచి వరకు, రుచి వరకు అంతే.
రెండు చిటికెలు వేస్తున్నా.
వేసే నానమ్మ. ఇప్పుడు ఇంగు వేసినాక పచ్చిమిర్చి పేస్ట్ అంతేనా? పచ్చిమిర్చి పేస్ట్ వేసినాక
కొంచెం దోరగా అయిన తర్వాత ఆయన దోరగా ఇది పెట్టేద్దానా.
వేగినాయి బాగానే. ఏం కాదు ఏం కాదు ఏం కాదు, వేగినాయి బాగానే.
బాగానే అయితే ఇప్పుడు దీంట్లో మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి.
పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలా మొత్తం?
అది కూడా కొంచెం వేగాలి.
సరే నాన్న, పచ్చిమిర్చి పేస్ట్ వేసి
మనము మాస్క్
ఇది మొత్తం ఎంతసేపు వేయించాలి నానమ్మ పచ్చిమిర్చి పేస్ట్?
మొత్తం మనం వేయించుకోవాలి, బాగానే తడిపోయేంత వరకు వేయించుకోవాలి.
ఇది మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు వేయించుకోవాలా?
అవునవును, తడి అయిపోయేంత వరకు వేయించుకోవాలి.
ఓకే ఫైన్ ఫైన్. ఓకే నానమ్మ. ఇలా పసుపు ఏమైనా వేస్తామా మనం? ఇందులో ఏం అవసరం లేదేమో కదా,
పసుపు వేసుకోవచ్చు కొంచెం,
ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు అంతే, ఆప్షనల్.
అంతే. పసుపు
మరి ఆ మెంతుల పొడి ఎందులో వేస్తాం?
మెంతుల పొడి తర్వాత కలుపుకునేటప్పుడు వేసుకోవాలి, అవసరం లేదు.
ముక్కలకు వేసుకోవాలి, ఇక్కడ అవసరం లేదు. Okay okay.
Last
ముక్కలు ఇప్పుడు పచ్చడి పెట్టేసుకోవచ్చా నానమ్మ?
పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీంతో కలుపుకుంటాం కాబట్టి ఈ ఈ బేసిన్లో వేసుకోవాలి ముక్కలన్నీ.
ఓకే. దీని తర్వాత పొడి ఏదో వేద్దామన్నావు దీనిలో?
దీంట్లో మెంతుల పొడి చల్లుకోవాలి.
మెంతులు, జీలకర్ర,
జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకున్నాము.
ఆవాల పొడి కూడా వేసుకోవచ్చా దీనిలో కావాలంటే?
కావాలంటే వేసుకోవచ్చు.
మన ఇష్టం అంతే.
మనది నువ్వులు నువ్వులు డ్యామేజ్, నువ్వుల టేస్ట్ మారుతుంది. ఆవాపిండి డ్యామేజ్ చేస్తుంది నువ్వుల నువ్వుల స్మెల్.
సో అందుకే మనం జీలకర్ర మెంతులు వాడుతున్నాం అంతే. ఇప్పుడు ఇందులో నువ్వుల పొడి వేద్దామా?
నువ్వుల పొడి నువ్వుల పొడి ఇలా వేసుకోవాలి.
వేసే మొత్తం వేసేసే.
ఇప్పుడు ఇందులో నూనె పోయాలా నానమ్మ లైట్గా? ఆ డైరెక్ట్ అదే నూనెనా?
నూనెలా మళ్ళీ మనం వేరే నూనె లాస్ట్ కలుపు కలుపుకున్నాం కాబట్టి.
సో ఈ నూనె గాయస్ మనం ఫస్ట్ ఒక పావు కేజీతో పోపు పెట్టుకున్నాక ఇంకో పావు కేజీ వేసాం చల్లారడానికి. సో ఇలా అవ్వాలి పచ్చిమిర్చి పేస్ట్, ఇలా ఎర్రగా అవ్వాలి.
అవును
అయిపోయింది, ఇది చల్లారిపోయింది. సో మనమైతే ఇది అందులో వేసేసుకుందాం. ఇంకా అది వేసేసే అయిపోయింది, చల్లారిపోయింది అదంతా. సో ఈ కలర్లో రావాలండి పచ్చిమిర్చి పేస్ట్ గ్రీన్ కలర్లో ఉన్నది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేసేసేనానమ్మ. సో ఈ స్టేజ్లోనే మీరు ఉప్పు కారం ఏమైనా సెట్ చేసుకుంటే సెట్ చేసుకోవచ్చు, అంతే కదా. So my granny will mix the pickle. So ఈ మధ్య పికిల్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, ఏదో ఆడియో అది ఇది అని. సో బయట ఎక్కడ కొనుక్కోకండి, చూడండి మా నాన్నమ్మతో ఇంకొన్ని రెసిపీలు కూడా చేపిస్తా, యూట్యూబ్లో వారానికి ఒకటి పెడుతూ ఉంటా. మీకు ఏం పికిల్ కావాలో కింద కమెంట్ చేయండి, ఏ రెసిపీ కావాలో కమెంట్ చేయండి, చేపిస్తే యూట్యూబ్లో పెడతా, చూసుకోండి చేసుకోండి. ఎందుకు డబ్బులు పెట్టి బయట తినడం అంటే నాన్ వెజ్ అయితే నాకు తెలియదండి, సారీ, నేనైతే ప్యూర్ వెజ్. నానమ్మ మనం వెజ్జే కదా నానమ్మ, ప్యూర్ వెజ్ కదా నానమ్మ మనమంతా.
అవునవును
సో వెజ్ పచ్చళ్ళు ఏమైనా కావాలంటే నువ్వు మా సబ్స్క్రైబర్లకు నేర్పిస్తావా నానమ్మ? నిన్నే ఇప్పుడు ఒక అబ్బాయి టమాటా పచ్చడి అడిగినాను, నువ్వు టమాటా పచ్చడి వీడియో పెడతావా?
నేర్పిస్తాను నేను.
సో మా నానమ్మ పెడతా ఉంటుంది గ్యాస్ వీడియోస్, సో నా ఛానల్లోనే పెట్టేసుకుంటా నేను. సో మీకు ఏమైనా కావాలన్నా కామెంట్ చేయండి, బయట కొనుక్కోమాకని అంత డబ్బులు పెట్టి అన్ని తిట్లు తిట్టించుకొని మరి కొనాలా, అవసరమా?
చేసుకోండి మీరే.
సో టేస్ట్ చేయొచ్చు నేను ఇప్పుడు. సో ఊరాలంటే ఒక ఎన్ని రోజులు పడుతుంది నానమ్మ ఇది ఊరాలంటే?
మూడో రోజు దాకా ఒక ఇది జాడీలో పెట్టి మూడు రోజుల తర్వాత కలుపుకోవాలి మళ్ళీ.
సో మూడు రోజుల వరకు కలుపుకోవాలంటే గైస్, మూడు రోజుల తర్వాత తిన్న అద్భుతంగా ఉంటుందని నాకు నమ్మకం ఉంది. నేనైతే చిన్న బిట్టి టేస్ట్ చేస్తాను నానమ్మ, చిన్న ముక్క ఉంటుంది, నేను ఒకటి చిన్న ముక్క తినేస్తా. అది కాదు చిన్నది, ఏదో చిన్నది ఒకటి, చిన్నది అది అది ఇచ్చేసాయి అది. సో టేస్ట్ అయితే చేద్దాం, టేస్ట్ చెక్. గాయస్ ఇది కారంగా ఉండే పచ్చడి కాదు, కమ్మగా ఉంది. ఎక్కువ కారం ఉండదు కదా నానమ్మ ఇది.
కారం ఎక్కువ ఉండదు మనకు, పచ్చిమిరపకాయలు వేసినాం కాబట్టి ఎండుకారం కన్నా తక్కువే ఉంటుంది కారం.
చిన్న పిల్లలు కూడా, చిన్న పిల్లలు వన్ టూ ఇయర్స్ పిల్లలు కూడా పెట్టవచ్చు అనుకుంటా కదా ఇది.
అందరు తినవచ్చు.
సో దీనికి దీనివల్ల అజీర్తి లాంటివి ఏం రావు, మా కడుపు మండడాలు ఏం ఉండవు. ఎంత చిన్న వయసు పిల్లల నుంచి ఎంత పెద్దోళ్ళైనా తినొచ్చు. ఇది ఎన్ని నెలలు నిల్వ ఉంటుంది నానమ్మ?
ఉంటుంది, ఆరు నెలల దాకా నిల్వ ఉంటుంది.
సో ఇది ఒక ఆరేడు నెలలు నిల్వ ఉంటుంది మంచిగా జాడీలో పెట్టేసుకుంటే. సో ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఏం చేయాలి చెప్పు నానమ్మ? లైక్ చేయమని చెప్పు సార్ వీడియోకి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి చెప్పు.
చెప్పు నువ్వే.
నేనే చెప్పాలంటే గైస్. సో మా నాన్నమ్మ వంట కనుక నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే నా ఛానల్కే చేయండి. Okay, tata, bye bye.